Welcome to real estate India T V. ఈ రోజు మనము నాగోల్ నుంచి కుంట్లూరు రోడ్ కు వెళ్ళే via Hayath Nagar main road plot తీసుకున్నాము. ఒకసారి ఇక్కడ ఆ అన్నగారు ఉన్నారు, శంకర్ గారు. ఒకసారి దీని గురించి వివరించండి, ఎక్కడ ఉంది, ఏంటి, ఎలా ఉంది?
నమస్తే అన్న గారు.
నమస్తే అన్న.
ఇది Kuntloor main road, hundred feet road plot. ఇది మొత్తం ఆరు వందల ఎనభై ఐదు గజాలు. మెయిన్ రోడ్ మెయిన్ రోడ్ బిట్ వచ్చి రెండు వందల ఎనభై గజాలు ఒక బిట్టు, రెండు వందల గజాలు ఒక బిట్టు, రెండు వందల గజాలు ఒక బిట్టు.
ఈ ఈ ప్లాట్ ఎంత ఉందన్న?
ఈ ప్లాట్ వచ్చేసి south west corner main road, south వచ్చి main road hundred feet road, west వచ్చి థర్టీ ఫీట్ రోడ్.
South west corner. ఇక్కడ ఒక మంచి విషయం కూడా ఉందండి, సెట్ బ్యాక్ ఇచ్చారు. దీంట్లో వచ్చేసి మొత్తం మూడు ప్లాట్లు ఉన్నాయి. దీంట్లో కావాలి అంటే మొత్తం అందరి కలిపి ఒకటే అమ్ముతారు, లేదు అంటే సపరేట్ సపరేట్ కూడా చేస్తారు. అయితే అన్న దీని డైమెన్షన్స్ చెప్పండి అన్న.
దీని డైమెన్షన్ సౌత్ వచ్చేసి ఫిఫ్టీ, వెస్ట్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ దాదాపు స్క్వేర్ స్క్వేర్ బిట్ ఇది.
అంటే స్క్వేర్ దాదాపు. వావ్, చాలా బాగుంది.
సౌత్ సౌత్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్డు, వెస్ట్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్డు. ఇంకో plot west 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 plot అది ఒకటి west plot, thirty feet road, road face thirty six fifty thirty six fifty.
ఇదానా? ఓకే. Thirty six fifty
ఇంకోటి దీని వెనకాల ఈస్ట్ ఈస్ట్ దాని షెడ్ అనుకుని ఉంది కదా, ఈస్ట్ ప్లాట్ అది, అది థర్టీ సిక్స్ ఫిఫ్టీ రెండు.
ఈస్ట్. అవును, ఓకే ఓకే. రెండు వచ్చినాయి, రెండు వందల గజాలు రెక్టాంగిల్ లో ఉంది, బాగుంది.
అది రెండు వందల గజాలు, ఇది రెండు వందల గజాలు. రెక్టాంగిల్ ఉంది, స్క్వేర్గా ఉంటుంది బిట్టు. మొత్తం త్రీ త్రీ కలిసి ఆరు వందల ఎనభై ఐదు గజాలు, మూడు ప్లాట్లు.
అయితే దీని ప్రైస్ ఎంత అన్న?
దీని ప్రైస్ యాక్చువల్గా అయితే థర్టీ ఫైవ్ నడుస్తుంది ఇక్కడ, మనం థర్టీకి ఇద్దాం అనుకుంటున్నాం.
థర్టీకి ఇద్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఓనర్ ప్లాట్ వాళ్ళకి కొంచెం ఎమర్జెన్సీ ఉండడం వల్ల వాళ్ళు తొందరగా అమ్ముకుందాం అనుకుంటున్నారు. సో ఇక్కడ రేట్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఫార్టీ కూడా ఉందంట. సో కానీ వాళ్ళకి ఎమర్జెన్సీ ఉండడం వల్ల తక్కువ అమ్ముకుంటున్నారు. అలాగే ఇక్కడ ఈ చుట్టుపక్కల హైలైట్స్ ఏమున్నాయన్న?
హైలైట్స్ ఇది హయత్నగర్కి త్రీ కిలోమీటర్స్, త్రీ కిలోమీటర్.
ఐదు నుంచి త్రీ కిలోమీటర్స్
ఈ అన్ని విల్లాస్ ఇక్కడ పక్కకు విల్లాస్ పడుతున్నాయి, ముందల విల్లాస్ ఉన్నాయి, ఇక్కడ ముందల విల్లాస్ ఉన్నాయి, ఉన్నాయి విల్లాస్ ఉన్నాయి, అక్షిత గెస్ట్ హౌస్లు అని విల్లాస్ ఉన్నాయి.
అన్న ఇక్కడ ఇక్కడ విల్లాస్ ఉన్నాయా? ఆహా, ఓకే.
ఈ పక్కకు అపార్ట్మెంట్లు పడుతున్నాయి, doctors colony
complete already construction లో ఉన్నాయి.
కన్స్ట్రక్షన్ ఉన్నాయి, అది చూడండి అక్కడ కన్స్ట్రక్షన్ ఉన్నాయి.
అవును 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 ఉన్నాయి.
ఈ పక్కకు మళ్ళా రిసార్ట్ ఉన్నది, పక్కకే ఇదే వెంచర్లో రిసార్ట్ ఉన్నది.
రీసార్ట్ ఉంది. ఓకే ఓకే, బాగుంది.
ఇది ఇక్కడ నుంచి Nagole six kilometre, six kilometre, Kuntloor one kilometre, Hayathnagar Hayathnagar three kilometre, Peddamberpet వచ్చేసి త్రీ కిలోమీటర్లు, అవుటర్ రింగ్ రోడ్ వచ్చేసి ఫోర్ కిలోమీటర్.
Nagole six kilometer. ఇక్కడ హై కుంట్లూరేనా? Hayath Nagar మధ్యలో వస్తుంది కదా, three kilometre. మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉంది
లేదు ఇక్కడ దగ్గరలో మళ్ళీ నారాయణ కాలేజీ ఉన్నాయి, నారాయణ కాలేజీ పక్కన నారాయణ గర్ల్స్ హాస్టల్ ఉంది.
నారాయణ కాలేజ్.
ముందు పోతే ఈ గౌరెల్లి దగ్గర Gowrelli outer ring road plus ఆవారా గౌరెల్లి.
O R R Gowrelli.
ఆ, ఏ, జాన్సన్ గ్రామర్ స్కూలా?
జాన్సన్ గ్రామర్ స్కూల్ ఉంది ముందు పక్కకు. ఆ, జాన్సన్ గ్రామర్ స్కూల్ ఉంది.
మంచి పెద్ద స్కూల్. అవును.
ఆ, జాన్సన్ గ్రామర్ స్కూల్ ఉంది పక్కకు.
ఆహా.
అన్ని దగ్గరలు ఉన్నాయి.
ఆ.
ఇప్పుడు వచ్చేది ఆయితనార్లు కూడా మెట్రో దాకా ఆయితనార్కు వస్తుంది. అది అన్ని దగ్గర ఈజీ అది.
అవును, మనకి ఈజీ యాక్సెస్ ఉంటుంది అంటారు.
ఇది
దీన్ని ఎంత రేట్ అని చెప్తున్నారు ఫైనల్ గా?
ఫైనల్ థర్టీ చెప్తున్నాం అండి.
థర్టీ థర్టీ ఫైవ్ చెప్తున్నారు సార్. థర్టీ ఫైవ్ ఫైనల్ అయితే మాత్రం ఇప్పుడు ఎమర్జెన్సీ ఉంది కాబట్టి థర్టీ చెప్తున్నారు.
థర్టీ చెప్తున్నాం.
సో అయితే దీన్ని మన సబ్స్క్రైబర్స్ గురించి ఏమైనా తగ్గిస్తారా?
ఆ, తగ్గిద్దామండి.
ఓకే, పేమెంట్ మోడ్ బట్టి ఏమైనా ఉంటుంది,
ఒక పేమెంట్ మూమెంట్ తగ్గిద్దాం, అమౌంట్ తగ్గిద్దాం.
తగ్గిద్దామంటారా?
ఉమ్.
సో చూసారు కదా వ్యూవర్స్, మంచి ప్రైమ్ లొకేషన్ లో అన్నగారు మంచి లొకేషన్ లో చూపించారు. సో ఎగ్జాక్ట్లీ హైవే పైన ఉంది కాబట్టి మనకు అప్రిషియేషన్ కానీ లేకపోతే ఇక్కడ ఇమ్మీడియట్ గా మనం ఇల్లు కట్టుకోవడానికి కానీ అన్ని విధాలుగా చాలా బాగుంది. అప్రిషియేషన్ కూడా సూపర్ గా ఉంటుంది కాబట్టి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోండి. సో ఇది మాత్రం మంచి లొకేషన్ లో ఉంది కాబట్టి మీకు మన సబ్స్క్రైబర్స్ అందరు కూడా మంచి లొకేషన్ ని ప- పరిచయం చేశానని అనుకుంటున్నాను. ఇలాంటి ఇంకా మీకు ఏమైనా ప్రాపర్టీస్ ప్రమోషన్ చేయాలనుకుంటే ఈ కింద ఉన్న నెంబర్ కి ఫోన్ చేయండి. ఇది ఎటువంటి ప్రాపర్టీస్ అయినా సరే మేము ప్రమోషన్ చేయడానికి రెడీగా ఉన్నాము. అద్భుతంగా ప్రమోషన్ చేయడం జరుగుతుంది. అలాగే అన్నగారి నెంబర్ కావాలన్నా కూడా పైన ఉంది. ఈ ప్రాపర్టీ కంపల్సరీ మీరు ఏదైనా తీసుకోవాలనుకుంటే ఈ నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. Real estate India T V, welcome to Gummam home lands. ప్రతి ఒక్కరూ వారికి నచ్చిన ప్రాపర్టీ తీసుకుందాం అనుకుంటారు. అది ఇల్లు అయి ఉండొచ్చు, స్థలం అయి ఉండొచ్చు, లేకపోతే ఓపెన్ ప్లాట్స్ అయి ఉండొచ్చు. ప్రతి ఒక్కదానికి the search engine Gummam home lands మీ గురించి మీరు ఎలా కావాలనుకుంటే ప్రతి ఒక్క ఏరియాలో సెర్చ్ చేసుకోవచ్చు. ఒక రూట్ లో సెర్చ్ చేసుకోవచ్చు, ఏరియా వైజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు, మీరు ఎలాగైనా సెర్చ్ చేసుకోవచ్చు. సో దీన్ని ఖచ్చితంగా విజిట్ కాండి. మంచి మంచి ప్రాపర్టీస్ మన దగ్గర ఉన్నాయి. Gummam home lands, it's a Gummam dot com. Thank you.